Anaganaga రేపల్లె అనే ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో జన్మించిన లక్ష్మణ్ తన తల్లితో కలిసి కొత్త జీవితం మొదలుపెట్టడానికి పట్టణానికి బయలుదేరాడు. తన తల్లి పట్టణంలో హనుమంత్ మాస్టర్ అనే వ్యక్తి నడుపుతున్న కుంగ్ఫూ స్కూల్లో పనిచేస్తుంది. ప్రతిరోజూ సాయంత్రం స్కూల్ అయిన తర్వాత లక్ష్మణ్ అక్కడికి వచ్చి తన తల్లికి సహాయం చేసేవాడు. అక్కడ వాళ్ళు చేస్తున్న కుంగ్ఫూ మెళకువలను గమనిస్తూ ఇంటికొచ్చిన తర్వాత తనదైన శైలిలో వాటిని సాధన చేయడం మొదలుపెట్టాడు. ఇక్కడే ఒక సాధారణ బాలుడి అసాధారణ ప్రయాణానికి మొదటడుగు పడింది. ప్రతి సాయంత్రం స్కూల్ అవగానే లక్ష్మణ్ తన అమ్మతో కలిసి కుంగ్ఫూ స్కూలుకి వచ్చేవాడు. అక్కడ క్లీన్ చేస్తూ తాను చూసిన ప్రతి కదలికను గమనించేవాడు. ఒకరోజు తన స్కూల్లో చదువుతున్న రాధ అనే అమ్మాయి లక్ష్మణ్ దగ్గరికి వచ్చి, నువ్వు ఎందుకు ప్రతిరోజూ కుంగ్ఫూ స్కూల్కి వెళ్తావ్? నీకు కుంగ్ఫూ నేర్చుకోవాలని ఉందా అని అడుగుతుంది. వెంటనే లక్ష్మణ్ రాధతో, మా అమ్మ ఇక్కడ పని చేస్తుంది, నేను తనకి సహాయం చేయడానికి అక్కడికి వెళ్తుంటాను, నాకు కూడా నేర్చుకోవాలనుంది, కానీ ఎవరూ నేర్పరు అని చెప్తాడు. అలా వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడుతుంది. అదే పాఠశాలలో చదువుతున్న భరత్ అనే కరాటే క్రీడాకారుడు అక్కడున్న పిల్లలందరినీ భయాందోళనకు గురిచేసేవాడు. విద్యార్థులను బెదిరించడం అతని అలవాటు. అలా ఒకరోజు భరత్ పిల్లల్ని బెదిరిస్తుండడం రాధ కంట్లో పడుతుంది. వెంటనే రాధ తన గురించి కంప్లైంట్ చేయడానికి ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్తుంది. రాధ ధైర్యంగా ప్రిన్సిపల్కి ఫిర్యాదు చేసింది. ఫలితంగా భరత్ను పాఠశాల నుండి కొద్ది రోజులు సస్పెండ్ చేయడం జరుగుతుంది. వెంటనే భరత్ రాధ దగ్గరికి వెళ్లి, నువ్వు నన్ను సస్పెండ్ చేయించావు కదా, చూస్తూ ఉండు, నేను నిన్ను వదిలిపెట్టను అని చెప్తాడు. ఇంతలో అక్కడికి వచ్చిన లక్ష్మణ్ తనతో, నువ్వు మాట్లాడే తీరు సరిగా లేదు, దయచేసి గొడవ చేయకుండా ఇక్కడి నుంచి వెళ్ళు అని చెప్తాడు. ఆ మాటలు విన్నా భరత్కు చాలా కోపం వస్తుంది. వెంటనే భరత్ కరాటే కిక్కుతో లక్ష్మణ్ణి కొట్టడానికి ప్రయత్నిస్తాడు. ఇంతలో లక్ష్మణ్ తను నేర్చుకున్న కుంగ్ఫూ టెక్నిక్స్ను ఉపయోగించి భరత్ను ఎదుర్కొంటాడు. అప్పుడే ప్రిన్సిపాల్ అటుగా రావడంతో వాళ్ళిద్దరూ గొడవపడడం ఆపేస్తారు. అయితే భరత్కి మాత్రం లక్ష్మణ్ పై ఉన్న కోపం ఇంకా ఎక్కువవుతోంది. ఒకరోజు కుంగ్ఫూ విద్యార్థులందరూ సాధన పూర్తి చేసుకుని ఇంటికి వెళ్ళిన తర్వాత లక్ష్మణ్ తన సాధనను మొదలు పెడతాడు. అయితే అప్పుడే అక్కడికి వచ్చిన హనుమంత్ మాస్టర్ కళ్లలో లక్ష్మణ్ పడతాడు. హనుమంత్ మాస్టర్ చాటుగా ఉండి లక్ష్మణ్ చేస్తున్న సాధనని గమనిస్తాడు. మరుసటి రోజు ఉదయం హనుమంత్ మాస్టర్ లక్ష్మణ్ని పిలిచి అక్కడున్న ఒక విద్యార్థితో పోటీపడమని చెప్తాడు. ఆ మాట విని లక్ష్మణ్ షాకైపోతాడు. నేను ఇంకా పూర్తిగా నేర్చుకోలేదు అని చెప్పిన మాస్టర్ వినకుండా పోటీ మొదలు పెడతాడు. లక్ష్మణ్ మొదటి కిక్తోనే తన నైపుణ్యాన్ని చూపిస్తాడు. అది చూసి అక్కడున్న వారందరూ షాకైపోతారు. అది చూసి మాస్టర్ ముఖంలో చిన్న వెలుగులు వెలిగింది. నీ పట్టు చూసి నేను ఆశ్చర్యపోతున్నాను, రేపటి నుంచి నీకు శిక్షణ మొదలు పెడతాను అని చెప్తాడు. ఆ మాట విని లక్ష్మణ్ చాలా సంతోషిస్తాడు.
అలా కొన్ని రోజులు గడిచాయి. లక్ష్మణ్ హనుమంత్ మాస్టర్ ట్రైనింగ్తో కుంగ్ఫూ విద్యలో ప్రావీణ్యం సంపాదించాడు. కొన్ని రోజుల విరామం తర్వాత భరత్ తిరిగి స్కూల్కి వస్తాడు. భరత్ని చూసి అక్కడున్న పిల్లలందరూ ఆశ్చర్యపోతారు. అప్పుడే స్కూల్లో మార్షల్ ఆర్ట్స్ పోటీలు జరుగుతుంటాయి. దాంట్లో భరత్ లక్ష్మణులు పాల్గొంటారు. వాళ్ళిద్దరి మధ్య ఫైనల్ పోటీ జరుగుతుంది. లక్ష్మణ్ తను నేర్చుకున్న కుంగ్ఫూ విద్యతో, భరత్ తను నేర్చుకున్న కారటే విద్యతో పోటీ పడతారు. అయితే రాధ మాత్రం ఈ పోటీలో లక్ష్మణ్ గెలవాలని అనుకుంటుంది. భరత్ లక్ష్మణ్తో ఎవరు అసలైన ఫైటరో ఇప్పుడు తెలిసిపోతుందని చెప్తాడు. ముందుగా లక్ష్మణ్ తను నేర్చుకున్న కుంగ్ఫూ కిక్కులతో ధైర్యంగా మొదలుపెట్టాడు. అయితే భరత్ కఠినమైన కరాటే కౌంటర్స్తో లక్ష్మణ్ణి ఓడించాడు. ఆ ఓటమి లక్ష్మణ్ మనసుని చాలా బాధిస్తుంది. అది చూసి రాధ కూడా చాలా బాధపడుతుంది. లక్ష్మణ్ తన ఓటమికి కారణమేమిటో అని ఆలోచిస్తుంటాడు. అప్పుడే అక్కడికి వచ్చిన హనుమంత్ మాస్టర్ బాధపడుతున్న లక్ష్మణ్ణి గమనిస్తాడు. వెంటనే మాస్టర్ లక్ష్మణ్ తల్లి దగ్గరికి వెళ్లి లక్ష్మణ్ అలా ఉండటానికి గల కారణాన్ని తెలుసుకుంటాడు. వెంటనే మాస్టర్ లక్ష్మణ్ దగ్గరికి వెళ్లి, నీవు ఇప్పుడు చేయాల్సింది బాధపడటం కాదు, ఈ రోజు నీ ఓటమికి గల కారణాలను అన్వేషించమని చెప్తాడు. వెంటనే లక్ష్మణ్ మాస్టర్తో, వాడు ఉపయోగించిన కరాటే కిక్స్ మరియు కౌంటర్స్ చాలా కొత్తగా ఉన్నాయి, నేను నేర్చుకున్న కుంగ్ఫూ విద్యతో వాడిని ఓడించలేను అని చెప్తాడు. లక్ష్మణ్ మాటలు విన్న మాస్టర్, అయితే ఇప్పుడు నువ్వు కుంగ్ఫూ ఒకటే నేర్చుకుంటే సరిపోదు, కరాటే కూడా నేర్చుకోవాలి అని చెప్తాడు. హనుమంత్ మాస్టర్ చెప్పిన మాటలు లక్ష్మణ్ మనస్సులో ఎంతో ధైర్యాన్ని నింపాయి. వెంటనే హనుమంత్ మాస్టర్ లక్ష్మణ్కి కరాటే విద్యను నేర్పించడానికి తన స్నేహితుడైన దినేష్ దగ్గరికి తీసుకెళ్తాడు. హనుమంత్ మాస్టర్ లక్ష్మణ్కి అక్కడ కరాటే నేర్పిస్తున్న దినేష్కి పరిచయం చేస్తాడు. అక్కడి నుండి లక్ష్మణ్ జీవితం మరో మలుపు తిరిగింది. లక్ష్మణ్ శ్రద్ధతో దినేష్ మాస్టర్ చెప్పిన మెళుకువలను సాధన చేస్తుంటాడు. కొన్ని రోజులకు లక్ష్మణ్ తన శరీరాన్ని, మనస్సుని ఆ కరాటేలో కలిపేశాడు. ఇప్పుడు లక్ష్మణ్ కుంగ్ఫూ విద్యతో పాటు కరాటే విద్యలో కూడా ప్రావీణ్యం సంపాదించాడు. సరిగా అప్పుడే inter school martial arts competition ప్రారంభమవుతుంది. ఆ పోటీలకు దేశం నలుమూలల నుండి పోటీదారులు వచ్చారు. వాళ్ళందరూ చాంపియన్ అవ్వాలనే లక్ష్యంతో అక్కడికి రావడం జరిగింది. వాళ్లలో భరత్ లక్ష్మణులు కూడా ఉన్నారు. భరత్ ఈసారి ఎలాగైనా గెలిచి చాంపియన్ అవ్వాలనే కోరికతో ఉంటాడు. మరోప్రక్క లక్ష్మణ్ రాధతో మాట్లాడుతూ, నేనేం నేర్చుకున్నానో అందరికీ చూపించాల్సిన సమయం వచ్చింది అని చెప్తాడు. ఈసారి తప్పకుండా నువ్వే గెలుస్తావ్ అని చెప్తుంది రాధ. ఇంతలో కాంపిటీషన్ మొదలవుతుంది. హోరాహోరీగా పోటీలు జరుగుతుంటాయి. చివరకు భరత్ లక్ష్మణులతో పాటు మరో ఇద్దరు సెమీఫైనల్స్కి చేరుకోవడం జరుగుతుంది. అయితే ముందుగా భరత్ ఆకాష్ అనే వ్యక్తితో తలపడటానికి సిద్ధమవుతాడు. ఆకాష్ కరాటే మరియు కుంగ్ఫూ విద్యలోనూ ప్రావీణ్యం కలిగినవాడు.
ఆకాష్ భరత్తో తలపడుతున్న సమయంలో ఆకాష్ కావాలని భరత్ చేతిని విరవడం జరుగుతుంది. దాంతో భరత్ క్రింద పడిపోతాడు. వెంటనే లక్ష్మణ్ భరత్ దగ్గరికి వెళ్లి ఫస్ట్ ఎయిడ్ చేస్తాడు. భరత్ లక్ష్మణ్తో గొడవ పడినందుకు క్షమించమని అడుగుతాడు. అది విన్న లక్ష్మణ్ నవ్వుతూ స్నేహితుల మధ్య క్షమాపణలు ఉంటాయా అని అడుగుతాడు. దాంతో వాళ్ళిద్దరి మధ్య స్నేహం ఏర్పడుతుంది. వెంటనే భరత్ను అక్కడి నుంచి హాస్పిటల్కి పంపిస్తాడు. భరత్ కాంపిటీషన్ నుండి డిస్క్వాలిఫై కావడంతో ఆకాష్ నేరుగా ఫైనల్స్కి వెళ్ళిపోతాడు. దాంతో లక్ష్మణ్కి ఆకాష్ పై చాలా కోపం వస్తుంది. లక్ష్మణ్ తన ప్రత్యర్థిని ఓడించి ఫైనల్కు చేరుకుంటాడు. దాంతో లక్ష్మణ్ మరియు ఆకాష్ల మధ్య ఫైనల్ జరగబోతుంది. ఆకాష్ ఎదురుగా నిలిచిన లక్ష్మణ్ కుంగ్ఫూ మరియు కరాటే రెండిటి సమన్వయంతో పోరాటం మొదలుపెట్టాడు. ఆకాష్ అహంకారంతో నువ్వు నీ దగ్గరున్న విద్యతో నన్నేప్పటికీ ఓడించలేవు అని చెప్తాడు. అయితే లక్ష్మణ్ ప్రశాంతంగా ఏకాగ్రతతో తన దగ్గరున్న శక్తినంతటిని కూడగట్టి ఆకాష్కి రెండు పంచ్లు ఇస్తాడు. ఆ దెబ్బతో ఆకాష్ రింగ్లో కుప్పకూలిపోతాడు. దాంతో లక్ష్మణ్ ఛాంపియన్షిప్ గెలవడం జరుగుతుంది. స్టేడియం మొత్తం కేరింతలతో మారుమోగిపోతోంది. అక్కడున్న లక్ష్మణ్ అమ్మ మరియు రాధలు చాలా ఆనందిస్తారు. లక్ష్మణ్కి ఛాంపియన్ ట్రోఫీ అందజేయడం జరుగుతుంది. వెంటనే లక్ష్మణ్ నేను ఈ స్థాయికి రావడానికి కారణం తనకి శిక్షనిచ్చిన గురువులేనని చెప్తాడు. వెంటనే లక్ష్మణ్ ట్రోఫీ తీసుకుని భరత్ను చూడటానికి ఆసుపత్రికి వెళ్తాడు. అప్పుడే భరత్ స్పృహలోకి రావడం జరుగుతుంది. లక్ష్మణ్ ట్రోఫీని భరత్కి ఇచ్చి ఈ విజయం నాది కాదు, మనది అని చెప్తాడు. అలా శత్రుత్వంతో మొదలైన వారి పరిచయం స్నేహంగా మారింది.